Hello all, welcome to our YouTube channel Mom with Mrudul. Hi అండి, ఈరోజు అయితే మనం ఒక ఫేమస్ అలానే ఇంట్రెస్టింగ్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ అయితే మన భీమవరం నుంచి 56 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉందండి. అలానే ఇప్పుడు మనం వెళ్ళే టెంపుల్కి నియర్ బై ప్లేసెస్ ఎంతెంత కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందో కూడా తెలుసుకుందాము. ఈ టెంపుల్ వచ్చి కాకినాడ నుంచి 74 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉందండి. రాజమండ్రి నుంచి అయితే 72 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. అలానే అమలాపురం నుంచి అయితే 13 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. పాలకొల్లు నుంచి అయితే 34 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందన్నమాట. సో ఇప్పుడైతే మనం ఫాస్ట్ ఫాస్ట్గా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. మేమైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదని చెప్పి బ్రేక్ఫాస్ట్ దగ్గర అయితే ఆగాము. మేము ఆగిన ఈ టిఫిన్ సెంటర్ అయితే చాలా ఫేమస్ టిఫిన్స్ అండి, కాజావారి టిఫిన్స్ అనమాట. వీళ్ళ దగ్గర దిబ్బరొట్టు పానకం అయితే చాలా స్పెషల్ అనమాట. సో మేమైతే ఆర్డర్ చేసేసాము, ఇంకా రేష్వికా కూడా పెట్టేస్తున్నాం అనమాట. సో వీళ్ళైతే మనకి ఇలాగా కుంపట్లలో చేస్తారనమాట దిబ్బరొట్లు. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందండి. అసలు కుంపట్లో చేశారు కదా, చాలా బాగా కుక్ అయిందనమాట లోపల కూడాని. సో ఇంకా దిబ్బరొట్టు పానకం అంటే మనకి టేస్ట్ వేరే లెవెల్ కదా. సో ఇంకా మేము కూడా తినేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాము. ఆ రోజు కొంచెం రైనీగా ఉంది, క్లైమేట్ కూడా మాకు ఫుల్ సహకరించిందనమాట. చాలా బాగుంది క్లైమేట్. సో ఇంకా ఎంజాయ్ చేస్తూ బైక్ మీద అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇదైతే చించినాడ బ్రిడ్జ్ అండి. ఇక్కడైతే మనకు గోదావరి చాలా క్లియర్గా కనిపిస్తుంది కొంచెం ఎదరికి వెళ్ళాక. అలానే మనకి దిండి రిసార్ట్స్ కూడా కనిపిస్తాయి ఇక్కడ నుంచి. సో అక్కడ మీకు కనిపిస్తోంది కదా బోట్, అది ఆ ప్లేసే అనమాట దిండి రిసార్ట్స్, హరిత కోకోనట్ రిసార్ట్స్ అని కూడా అంటారు. అలా లైట్గా చిన్న చిన్న చినుకులు పడుతూ పక్కనే గోదావరి కనిపిస్తూ ఉంటే అసలు ఆ ఫీలే అదిరిపోయిందండి. చాలా బాగుంది. అది నేచర్ని ఎంజాయ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇంకా మేమైతే లైట్ లైట్గా పడుతున్న వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ ముగ్గురం అయితే బైక్ రైడ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇక్కడైతే మనకి దారిలో చిన్న చిన్న విలేజెస్ తగులుతూ ఉంటాయి. అలానే పక్కనే పచ్చని పొలాలు, కొబ్బరి తోటలతో చాలా బాగుంది వాతావరణం అంతా కూడాని. సో ఇంకా మనం అయితే ఇక్కడ ఒక చిన్న డైవర్షన్ తీసుకోవాలండి. ఎన్హెచ్ అయితే కొంచెం వర్కింగ్ ప్రోగ్రెస్లో ఉంది. సో కొంచెం కొన్ని ఊర్ల మధ్యలోంచి వెళ్ళి మళ్ళీ మనం హైవే ఎక్కేయచ్చు. సో మనం వెళ్ళే హైవే వచ్చేసి NH 216. ఇంకా మనమైతే ఇలా వెళ్తూ కొంచెం టెంపుల్ స్టోరీ కూడా తెలుసుకుందామండి. తర్వాత మనం ఏ టెంపుల్కి వెళ్తున్నామో కూడా తెలుసుకుందాము. మనం వెళ్ళే టెంపుల్ వచ్చేసి స్వామివారు అయితే కొబ్బరికాయలో కొలువై ఉంటారనమాట. సో ఇప్పటికే అందరికీ తెలిసిపోయి ఉంటుంది. కొబ్బరికాయలో కొలువు తీరిన శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం మేము. అదే అప్పనపల్లి అనమాట. మనమైతే భీమవరం నుంచి వీరవాసరం పాలకొల్లు బైపాస్ మీదుగా కాజా, దిండి, నగరం, రాజోలు మీదుగా అయితే ఈ అప్పనపల్లి చేరుకుంటామండి. అలానే ఇప్పుడైతే మనం ఆ టెంపుల్ యొక్క విశిష్టత, అలానే అసలు అప్పనపల్లికి అప్పనపల్లి అనే పేరు ఎలా వచ్చిందో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. కలియుగ ప్రత్యక్ష దైవంగా బాసిల్లుతూ కోనసీమ వాసుల ఇలవేల్పుగా బాసిల్లుతున్న శ్రీ బాలబాలాజీ కొలువుదీరిన గ్రామం అయితే అప్పనపల్లి అండి. ఇంకా ఇప్పుడైతే మనం వెళ్ళే టెంపుల్ యొక్క విశిష్టత, అలాగే అసలు అప్పనపల్లికి అప్పనపల్లి అనే పేరు ఎలా వచ్చిందో కూడా తెలుసుకుందాము. అప్పనపల్లి అనే పేరు వాయువేగుల అప్పన్న అనే ఋషి ద్వారా అయితే వచ్చిందని చెప్తున్నారండి. ఆ ఋషి ఇక్కడ లోక కళ్యాణార్థం తపస్సు చేశారంట.
ఇంకా మనమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడైతే మనకి రెండు దేవాలయాలు కనిపిస్తాయి. ఇప్పుడైతే మనం ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాము. ఈ దేవస్థానాన్ని నిర్మించిన వారు మొల్లేటి రామస్వామి గారు. ఈయనైతే ఒక కొబ్బరికాయల వ్యాపారి. ఈయన కీర్తిశేషులు శ్రీమతి వాయువేగుల సీతమ్మ గారి ఇంట్లో కొబ్బరికాయల వ్యాపారం అయితే చేసేవారంటండి. ఒకరోజు ఈయన కొబ్బరికాయల రాసుల్లో ఒక కొబ్బరికాయలో శ్రీ వెంకటేశ్వర తిరునామాలను అయితే కనుగొన్నారంటండి. ఆ కొబ్బరికాయను ప్రతిష్ఠించి వెంకటేశ్వర స్వామిని అయితే ఆరాధించడం మొదలుపెట్టారంట. ఆ ఆలయం దినదిన అభివృద్ధి చెంది ఇప్పుడైతే పెద్ద పవిత్ర క్షేత్రం అయింది. ఇక్కడ దేవాలయంలో ప్రతిష్ఠించిన ధ్వజస్తంభం గురించి కూడా ఒక కథ అయితే ఉందంటండి. అదేంటో తెలుసుకుందాం ఇప్పుడు. ఈ ఆలయం నిర్మాణకర్త మొల్లేటి రామస్వామి అలాగే కొందరు గ్రామ ప్రముఖులు కలిసి ధ్వజస్తంభం కోసం అయితే ఒక నాణ్యమైన చెట్టును చూడడానికి అయితే వెళ్ళారండి. కానీ అక్కడైతే ఒక ధర విషయంలో తేడా వచ్చి వారైతే తిరిగి వచ్చేసారు. తర్వాత కొన్ని రోజులకి గోదావరి నదికైతే వరదలు వచ్చి విచిత్రంగా వీరు ఏదైతే ధ్వజస్తంభం కోసం చూసారో అదే చెట్టు కొట్టుకుంటూ అప్పనపల్లి తీరానికైతే చేరిందంటండి. దాన్నే ధ్వజస్తంభ నిర్మాణానికి వాడారు అని అయితే ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. అలానే ఇక్కడ మనకి గర్భాలయంలో స్వామివారు బాలబాలాజీగా అయితే కొలువై ఉన్నారండి. ప్రత్యేక మందిరాల్లో పద్మావతి దేవి, ఆండాలమ్మవారు అయితే భక్తులకు దర్శనమిస్తారు. అప్పనపల్లి వెంకటేశ్వరుడు అమ్మకన్నా సున్నితమైన మనసున్నవాడని, కోరిన కోరికలు తీరుస్తాడని అయితే ఇక్కడ భక్తులు నమ్ముతారండి. ఈ ఆలయం యొక్క ప్రాకారాలపై ఎటు చూసినా కూడా పురాణ సంబంధిత దృశ్యాలను మరియు అలాగే వివిధ దేవతా ప్రతిమలు కూడా మనకి దర్శనమిస్తాయి. ఇక్కడైతే మనకి రెండు వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఉంటాయండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని బాలాజీ అని కూడా పిలుస్తారు. పూర్వం ఉన్న దేవస్థానానికి అయితే కళ్యాణ వెంకటేశ్వర స్వామి అని పిలుస్తారనమాట. ఇంతకు ముందు ఉన్న దేవస్థానంలోని స్వామిని కళ్యాణ వెంకటేశ్వరుడు అని కూడా పిలుస్తారు. అలానే ఈ ఆలయంలో మనకి అన్నప్రసాదాలు కూడా ఉచితంగా పెడుతున్నారండి. గత 30 సంవత్సరాలుగా అయితే మనకి ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. అలాగే చాలా విశాలంగా కూడా ఉందన్నమాట. అలానే ఇక్కడ మనకి గోపురం పైన కనిపించే విగ్రహాలు కూడా చూడ్డానికి చాలా అందంగా ఉన్నాయి. ఇంకా మేమైతే ఈ టెంపుల్ అంతా దర్శనం చేసేసుకుని అలాగే మీకు కూడా ఓవరాల్ లుక్ కూడా చూపించేస్తున్నాను. బయట నుంచి అయితే టెంపుల్ ఇలా ఉందండి. ఇంకా మేమైతే ఇక్కడి నుంచి పాత దేవాలయానికి కూడా వెళ్తున్నాము. ఇక్కడైతే రెండు దేవాలయాలు ఉన్నాయని చెప్పాను కదా. సో ఇదైతే 30 సంవత్సరాల క్రితం కట్టిన టెంపుల్ అన్నమాట. దీనికి పూర్వం అయితే పాత గుడి ఉండేది. మనకి కొబ్బరి తోటలో దొరికిన విగ్రహాలు కూడా ఆ పాత గుడిలోనే పెట్టారండి. ప్రధాన దేవాలయానికి కొంచెం దూరంలోనే పురాతన దేవాలయం కూడా ఉందండి. అదైతే మనకి టెంపుల్ ఆపోజిట్లో చిన్న సందు ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అన్నమాట మార్గం పురాతన దేవాలయానికి వెళ్ళడానికి. ఇదైతే మనకి పాత దేవాలయం కాబట్టి రోడ్డు అది కూడా సరిగ్గా లేదండి, లోపలికైతే వెళ్ళాలన్నమాట. సో ఈ కొబ్బరి తోటల్లోంచి వెళ్తుంటే చాలా బాగా అనిపించింది. సో మనమైతే ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి కూడా వచ్చేసాము. కొంచెం ఎదురుకు వెళ్తే మనకి టెంపుల్ కూడా కనిపించేస్తుంది అనమాట. అప్పనమునైతే ఇక్కడే తపస్సు చేశారని ఇక్కడ వాళ్ళైతే చెప్తున్నారండి. ఇక్కడ కళ్యాణ కట్ట కూడా ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడైతే ఒక ఆనవాయితీ కూడా ఉందంటండి. అదైతే గోదావరిలో స్నానం చేసి పాత దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత కళ్యాణ కట్టలో తలనీలాలు అవి ఇస్తారంటండి. మళ్ళీ ఆ తర్వాత గోదావరిలోకి వెళ్ళి స్నానం చేసి ప్రథమ దేవాలయంలోకి వెళ్ళి బాలాజీని అయితే దర్శనం చేసుకుంటారంట. నాకైతే ఈ పురాతన టెంపుల్ని చూడగానే అయితే చాలా బాగా అనిపించిందండి. కేరళ స్టైల్ టెంపుల్స్ చూసినట్టుగా అయితే ఉందన్నమాట. ఈ టెంపుల్లోనే మనకి దొరికిన విగ్రహాలు కూడా ఉన్నాయని అయితే ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఇంకా ఈ పురాతన దేవాలయాన్ని కూడా మొత్తం విజిట్ చేసేద్దాము, పదండి. మేమైతే రేష్వికాకి ఇక్కడ షాపింగ్ కూడా చేసామండి. దానికైతే ఈ గాజులు చాలా బాగా నచ్చేసాయి. ఇంకా వాళ్ళ డాడీ అయితే తీసేసుకున్నారు. ఇంకా షాపింగ్ కూడా కంప్లీట్ చేసేసుకుని మనమైతే గోదావరి నది దగ్గరికి కూడా వెళ్ళిపోదాము, పదండి. అక్కడ వ్యూ ఎలా ఉంటుందో మీకు కూడా నేను చూపించేస్తాను. అలానే మరొక కథ కూడా ప్రచారంలో ఉందండి. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాము. పూర్వం అర్పణేశ్వరుడు అనే యతీంద్రుడు అనేక పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ ఈ ప్రాంతానికైతే వచ్చి ఇక్కడ ఉన్న వైరతే నదీ తీరాన ఇసుక మేడలు వేసిన ప్రశాంతమైన స్థలంలో ముక్కంటిని ధ్యానిస్తూ శివ సాక్షాత్కారం పొందాడనైతే తెలుస్తుందండి. ఈ అప్పన ఫలితాలు కాలక్రమేణా అప్పనపల్లిగా అయితే ప్రసిద్ధి చెందింది. ఇంకా ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మేము కూడా భీమవరం వెళ్ళిపోతున్నాము. సో ఎవరికన్నా ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసేయండి. ఎవరికన్నా నచ్చితే please subscribe to our YouTube channel Mom with Mrudul. Thank you all.